Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే రెగ్యులర్గా మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా, మన స్కిన్కి సంబంధించి కానీ, హెయిర్కి సంబంధించి కానీ, లేకపోతే బ్యూటీనెస్కి సంబంధించి కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అన్న మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా జర్నీస్ చేసేటప్పుడు కూడా మనం చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా అటు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే, కొంతమందికి కార్ ఎక్కినా, కొంతమంది బస్సులో travel చేసినా, బేసిక్గా travelling అంటే చాలా వరకు ఏంటంటే వాళ్ళు కొంచెం అనీజీగా ఫీల్ అయ్యి అదొక మూడ్ స్వింగ్స్లో ఉండి వామిటింగ్స్ రావడం ఇట్లాంటివి బాగా ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే దాని నుంచి తప్పించుకోవడానికి ఏంటంటే ఒక నిమ్మకాయ పట్టుకుంటారు అనమాట. మన పెద్దవాళ్ళు ఏంటి, ఆ ఒక నిమ్మకాయ పట్టుకోమ్మా, చెక్క కోసి పెట్టుకో, స్మెల్ చూడు, లేకపోతే దాన్ని నాకి చూడు, మీకు మంచిగా వామిటింగ్స్ రాకుండా ఉంటాయని చెప్పి ఇట్లాంటివి మీకు చెప్తూ ఉంటారు. కానీ ఎంతవరకు అది యూజ్ అవుతుంది? చాలా వరకు మీరు <laughs> నిమ్మకాయలు, నేను కూడా ఏంటంటే బస్సులో travel చేసిన, ట్రైన్లో travel చేసిన ఈ చూడడం అనేది జరిగిందనమాట. చాలా మంది ఈ నిమ్మకాయలు క్యారీ చేయడం అనేది, అయినా సరే వాళ్ళకి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. మరి ఎందుకని క్యారీ చేస్తున్నారు మనకి ఆ రిజల్ట్ కనిపించకపోతే? అవునా కాదా? ఇంకోటి చాలా మంది ఏంటంటే జర్నీ అనగానే ముందుగా భయం పెట్టేసుకుంటారు. అబ్బా ఎలా జర్నీ చేయాలి, ఫుల్ హెడేక్, లేకపోతే నాకు వామిటింగ్స్ వస్తాయి, వికారంగా ఉంటుంది అని చెప్పి. దీనికి మెయిన్ బేసిక్ కారణం ఏంటంటే మనకి బస్సులు ఆగి ఆగి వెళ్ళడం కావచ్చు, లేకపోతే అట్మాస్ఫియర్ మనకి కలిసి రాకపోవడం ఒకటి కావచ్చు, లేకపోతే మీరు ఆ యొక్క ట్రామాలో కానీ ఉంటే నాకు వామిటింగ్ వస్తుంది, నాకు వామిటింగ్ వస్తుంది, నాకు బస్సు పడదు అన్న ఒక ట్రామాలో కానీ ఉంటే మీకు అట్లనే అవుతుంది అనమాట. మీరు సేమ్ అదే ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి ఏం చేయాలండి, మరి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. ఈవెన్ మనం కార్లో వెళ్ళినా సరే కొంతమందికి ఆ ఏసీ పడదు, కార్లో వెళ్ళినా ఏసీ పడదు, నెక్స్ట్ కార్ స్మెల్ పడదు కొంతమందికి, కొంతమందికి బైక్ మీద వెళ్ళినా సరే పడదు. అయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక బ్యూటిఫుల్ టిప్ అయితే తీసుకురావడం జరిగింది. మన వంటగదిలోనే ఉంటుంది అది. మీరు జస్ట్ మీ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ మీ పర్స్లో కానీ దాన్ని ఎంచక్కా క్యారీ చేసుకోవచ్చు. అయితే ఇంతకీ ఏమనుకుంటున్నారా, ఈ ఇలాచీ అన్నమాట. ఈ ఇలాచీ అంటూ ఉంటారు కదా, మన స్వీట్స్లో కానీ లేకపోతే వంటల్లో యూజ్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, మనకి షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది, ప్యాకెట్స్ వైజ్ అయినా లేకపోతే మీరు లూజ్ తీసుకున్నా సరే పర్వాలేదు. అయితే వీటిని ఏం చేయాలంటే మీరు జర్నీ స్టార్ట్ చేసే ముందు ఒక రెండు మూడు ఓపెన్ చేసి ఆ లోపల గింజలు ఉంటాయి కదా, ఆ చక్కగా మీ నోట్లో వేసేసుకోండి. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే మీకు దాని నుంచి ఆ రిలీఫ్నెస్ వస్తుంది, మీ మైండ్ అనేది కూడా డైవర్ట్ అవుతుంది, అండ్ ఈ వామిటింగ్ సెన్సేషన్ ఏదైతే ఉంటుందో అది బాగా తగ్గుతుంది అనమాట. మీరు ఏ టైప్ ఆఫ్ జర్నీ చేసినా సరే, ఇది మీరు చిన్నపిల్లలకి ఒకవేళ వామిటింగ్స్ అవుతాయన్నా చిన్నపిల్లలకి కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వాళ్ళకు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మన అందరికీ తెలుసు ఇలాచి ఎంత ఉపయోగకరము మన దవళ్ళకి కానీ లేకపోతే మన జీర్ణానికి కానీ ప్రతి ఒక్కదానికి కూడా మనకి బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది కదా. సో ఈ ఇలాచి అనేది మీరు జర్నీ చేసే వన్ అవర్ బిఫోర్ కానీ లేకపోతే మీరు స్టార్ట్ చేసే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ బిఫోర్ కానీ ఒక రెండు మూడు మీరు అట్లా నోట్లో వేసుకొని చక్కగా పెట్టుకున్నారనుకోండి, ఈ స్మెల్కి దానివల్ల ఏంటంటే ఆ వచ్చే ఆ ఫ్రేగ్రెన్స్కి మీకు ఈ వామిటింగ్ సెన్సేషన్ ఏదైతే ఉందో అది బాగా రెడ్యూస్ అవుతుంది అనమాట. ఒకవేళ అధికంగా ఉంది, బాగా ఎక్కినప్పటి నుంచి దిగిన వరకు చాలా వరకు వామిటింగ్స్ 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 చేస్తానే ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. వెంటనే మీకు మంచి రిజల్ట్ కూడా కనిపిస్తుంది అనమాట. మరి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా కానీ వస్తే వెంటనే ట్యాబ్లెట్స్కి వెళ్ళడం కానీ, ఇంతకుముందు మనం వీడియోస్లో చెప్పుకున్నట్లు ఏది ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం వెంటనే ట్యాబ్లెట్స్కి అయితే పరుగు తీయకూడదండి. ఎందుకంటే ఒకానొక స్టేజ్ వచ్చేసరికి ఏంటంటే ఆ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో మన బాడీ పైన పనిచేయడం అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ డ్రగ్స్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో మీరు చీటికి మాటికి ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల ఈ మీ బాడీ మీద ఇట్లాంటి డ్రగ్ డ్రగ్స్ అన్నవి యాడ్ అయ్యి ఎట్లాంటి ఒకవేళ పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే మీకు దానికి ఏంటంటే సపోర్ట్ చేయదు అనమాట మీ బాడీ. కాబట్టి వెంటనే మీరు ఏంటంటే ఇట్లాంటి ట్యాబ్లెట్స్కి వాటికి పరిగెట్టకుండా మన ఇంట్లో దొరికే వాటితోనే ఎలా మనం క్యూర్ చేసుకోవచ్చు అనే కానీ థింక్ చేస్తే డెఫినెట్గా మీకు మంచి సొల్యూషన్స్ అయితే కనిపిస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ నాకు తెలిసి చాలా మంది ఇళ్లలో ఫేస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి డెఫినెట్గా ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.